Hi friends, welcome back to my channel SS Farms. Mana channel upload chese videos yokka notification andarakante munduga meeku raavalankunte mana channel subscribe chesi ganta symbol యాక్టివేషన్లో ఉంచండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గుంటూరులోని నల్లపాడు దగ్గర ఉన్నటువంటి నాటుకోళ్ళ మార్కెట్కి అయితే వచ్చేసామండి. ముందుగా దీని యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్ దగ్గర గొర్రెల మండి పక్కనే ఉంటుందండి. నాటుకోళ్ళ మార్కెట్ గొర్రెల మండి పక్కనే ఆనుకుని ఉంటుంది. ఇక్కడ ప్రతి శుక్రవారం ఉదయం 6 గంటల నుంచి 10-11 గంటల వరకు అయితే ఈ నాటుకోళ్ళ మార్కెట్ అయితే ఉంటుందండి. చుట్టుపక్కల గ్రామాల్లోని కోళ్ళన్నీ కూడా ఇక్కడికైతే తీసుకురావడం జరుగుతుంది. అలాగే వీటి కోడి యొక్క ధరలు మరియు వాటి యొక్క క్వాలిటీలు అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఇదేనండి, ఏం చెప్తున్నారు? ఎర్రనెమలండి. దీని ఒక ధర వచ్చేసి 5,000 రూపాయలు చెప్తున్నారు. ఏం చెప్తున్నారు?
4000.
రంగు చూసుకున్నట్లయితే పూల అండి. దీని యొక్క ధర వచ్చేసి 4,000 రూపాయలు చెప్తున్నారు. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్రనెమలి. దీని ధర వచ్చేసి 3,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ అని చెప్తున్నాం?
18,000 కాదు, 10,000.
10,000. ఒరిజినల్ సీతవా అండి. దీని ధర వచ్చేసి 10,000 చెప్తున్నారు. సరే, వచ్చేసి కాకిడాక కండిషన్ ఉందండి. 8,000 రూపాయలు చెప్తున్నారు దీని ధర వచ్చేసి.
5,000.
దీని యొక్క ధర వచ్చేసి 5,000 చెప్తున్నారండి. 5,000 రూపాయలు చెప్తున్నారు. పండుగ దగ్గరలో ఉండడం వల్ల, పండుగ ఇంకా 2 రోజులే ఉండడం వల్ల ఈ కోడి యొక్క రేట్లు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. వీళ్ళు చెప్పే ప్రైస్ అన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, అందులో డిస్కౌంట్ కూడా ఉంటుంది. మనం అయితే బ్యారిగింగ్ చేయొచ్చు. పండుగ దగ్గరలో లాస్ట్ వారం కాబట్టి రేట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది వచ్చేసి నెమలి అర్ధ పెట్టమారండి. దీని యొక్క ధర వచ్చేసి 7,000 రూపాయలు చెప్తున్నారు. కలర్ వచ్చేసి కాకిడాగండి. దీని యొక్క ధర వచ్చేసి 7,000 చెప్తున్నారు. కలర్ వచ్చేసి కోడి నెమలండి. దీని యొక్క ధర చెప్తుంది 3,000 రూపాయలు అయితే చెప్తున్నారు. అయితే ఏం రాదు. చూస్తున్నట్లయితే కోడి పింగళ అండి. ఇది సైజ్ వచ్చేసి 26 దాకా ఉంటుందని అన్న అయితే చెప్తున్నారు. దీని యొక్క ధర వచ్చేసి 10,000 రూపాయలు అయితే దీని యొక్క ధర అయితే చెప్తున్నారు. మంచి క్వాలిటీ, పెద్ద పందెం వేసుకోవచ్చు అని చెప్తున్నారండి. వచ్చేసి నెమల పింగళ సైజ్ వచ్చేసి 23 దాకా ఉంటుంది. దీని యొక్క ధర వచ్చేసి 7,000 రూపాయలు చెప్తున్నారండి.
ఆదివారం సోమవారం.
పెద్ద సైజు ఉంది. కోడి పింగళ 3,000 రూపాయలు చెప్తున్నారండి. దీని యొక్క ధర వచ్చి. ఎంత ఉంటుంది వయసు? ఎంత ఉంటుంది వయసు? వయసు వయసు సంవత్సరం ఉంటుందా?
వయసు 6 నెలలే.
6 నెలల మోగుతుందా? మోగుతుందా? మోగుతుంది, తిరగబడుతుందా?
ఎగబడుద్ది.
మంచి క్వాలిటీ ఉన్న పచ్చకాకండి. 12,000 రూపాయలు చెప్తున్నారు దీని యొక్క ధర వచ్చి.
ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
అది.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేషన్ ఉంచండి. Thank you for watching.